చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికించి తీసుకుని వచ్చే స్తోత్రం ఒకటి ఉంటుందా? మృగశృంగ మహర్షి ఆ కన్యలను ఎలా బ్రతికించాడు? యమధర్మరాజు మనందరికీ ఇచ్చిన గొప్ప వరమేమిటి? మాఘ స్నాన ఫలితము, అలాగే ధర్మాచరణ చేయటం వల్ల ఎటువంటి సంపదను మనం పొందుతాం? BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. మాఘపురాణంలో ఈరోజు మనం ఏం తెలుసుకోవాలి? ఈ అధ్యాయంలో మనకి ధర్మాచరణతో పాటు మన దగ్గర ఉన్న సంపద ఏదైతే ఉంటుందో దీన్ని మనం ఎలా ఖర్చు పెట్టాలి, లేకపోతే దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఇది మన శాస్త్రం ఏం చెప్తోందో దీని గురించి ఉంటుంది. చాలా ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ ఈ అధ్యాయంలో ఉంటాయి. కాబట్టి అప్పుడెప్పుడో వేదవ్యాసులు వారు అందించిన మాఘపురాణం కదా, ఇప్పుడు మనకి దీంతో ఏం సంబంధం అని అనుకోకుండా మనం ఇప్పుడు సంపాదిస్తున్నాం కాబట్టి, మన దగ్గర ధనం ఉంది కాబట్టి ఈ ధనాన్ని ఎలా ఉపయోగించాలి, ఎలా ఉపయోగిస్తే మనము ఎప్పుడూ ఆనందంగా ఉంటాము, ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుంటాము అనే విషయాలు ఇక్కడ కనిపిస్తాయి. మనకి ఒక మాట చెప్తారు, మన దగ్గర ఉన్న ధనం ఏదైతే ఉందో ఇది చాలా విచిత్రంగా వస్తుందట, విచిత్రంగా వెళ్ళిపోతుంది, ఎవరికీ తెలియకుండానే. దీన్ని ఎలా పోలుస్తారు అంటే, కొబ్బరికాయలో నీరు ఎలా చేరుతుంది అన్నది ఎవరు చెప్పగలరు? అది ప్రకృతిలో ఉన్న మాయ, పరమాత్ముని యొక్క సృష్టి. అలా ఎవరికీ తెలియకుండానే ఆ కొబ్బరికాయలో నీరు ఎలా ఉంటుందో, చేరుతుందో, అలాగా ధనం అన్నది వచ్చేస్తుందట. మరి ఎలా వెళ్ళిపోతుంది అంటే అది కూడా చాలా విచిత్రంగా. దీన్ని ఎలా పోలుస్తారు అంటే, ఒక వెలగపండు ఏదైతే ఉంటుందో దాన్ని ఏనుగుకి అంటే ఇచ్చినట్లయితే ఆ ఏనుగు ఆ వెలగపండు గుజ్జు మొత్తం లాగేస్తుందట. వెలగపండు అలాగే పండు పండుగా ఉంటుంది, లోపల గుజ్జు మాత్రం మాయమైపోతుందట. ఇది ఏనుగు యొక్క ప్రత్యేకత. మరి దానికి ఆ శక్తిని మళ్ళీ పరమాత్మ ఇస్తారు. అందుకే ఈ రెండు విధాలుగా పోలుస్తూ ఉంటారు. ధనం ఎలా వస్తుందో తెలియదు, ఎలా వెళ్ళిపోతుందో తెలియదు, అంతా లక్ష్మీదేవి యొక్క మాయ. ఆవిడనందుకే చంచల చపల అంటారు. అయితే మరి ఇటువంటి సమయంలో ఈ ధనాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఈ ధనాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఇది కూడా శాస్త్రం మనకి చెప్తూనే ఉంది. అయితే ఒక కథ రూపంలో మనం తెలుసుకున్నట్లయితే, ఈ అంటే మృగశృంగ మహర్షి ఈయన తపస్సు చేసి ఈయన ఎంతో చక్కని అనుగ్రహాన్ని శ్రీ మహావిష్ణువు దగ్గర పొందారు అన్న విషయం మనం గత అధ్యాయంలో చెప్పుకున్నాం. అయితే పూర్వం ఉచత్యుడు అనే ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయన ధర్మాచరణ చేస్తూ ఉండేవారు. ఆయనకి ఒక కుమార్తె, ఆమె పేరు సువృత్త. ఆమె కూడా చాలా చక్కగా నిత్యము భగవత్ సేవలోనే ఎప్పుడూ ఉంటూ ఉండేది, ఎప్పుడు ధర్మాచరణ చేస్తూ ఉండేది. మనకి ఈ మాట ఎక్కువగా చెప్తూ ఉంటారు, ఎందుకంటే ఎవరైతే ధర్మాచరణ చేస్తారో వాళ్ళ పక్కనే భగవంతుడు ఉంటాడు, వాళ్ళు కోరినా కోరకపోయినా.
అలాగే పూజా విధానాలు, ఎన్నో నియమాలు అన్నీ పాటిస్తూ ఉండేదట. తను తన చెలికెత్తెలతో పాటు ఈ మాఘ స్నాన వ్రతం ఏదైతే ఉందో, కేవలం మాఘమాసం అని కాకుండా ప్రతి మాసంలో ఏ నియమాలు పాటించాలి, ఎలాంటి పూజలు చేయాలి అన్నీ తూచా తప్పకుండా చేస్తూ ఉండేది. మాఘ స్నానంతో పాటు జపము, దానము ఇవన్నీ కూడా చేస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు కావేరీ నదిలో స్నానం చేసి తను తన చెలికత్తెలు వాళ్ళు బయటకు వస్తున్నారు. అలా వస్తున్న సమయంలో ఒక ఏనుగు ఎక్కడి నుంచో, అంటే బాగా మదమెక్కిన ఏనుగు అంటే చాలా భయంకరంగా ఉంటుంది కదా, మరి అటువంటి ఏనుగు పరిగెత్తుకుంటూ వచ్చి వీళ్లను భయపెడుతూ ఉంటే వీళ్ళు పాపం పరిగెత్తి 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 అక్కడ ఒక బావి ఉంటే బావిలో పడిపోయారు. వెంటనే పాపం చనిపోయారు. అంటే ఈ సువృత్త అలాగే తన చెలికత్తెలు. మరి ఇది తెలుసుకున్న ఉచత్యుడు ఆయన చాలా బాధపడుతున్నాడు, తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. అటువంటి సమయంలో ఈ మృగశృంగ మహర్షి ఈయన ఆ ప్రదేశానికి వచ్చారు. విచిత్రం ఏంటి అంటే ఈ సువృత్తని ఇచ్చి మృగశృంగ మహర్షికి వివాహం చెయ్యాలి అని అనుకున్నారు ఉచత్యుడు. మరి ఇలా కాబోయే భార్య చనిపోయింది, తల్లిదండ్రులు బాధపడుతున్నారు, మరి ఆయనకెంతో తపశ్శక్తి ఉంది కదా, ఆయన అనుకుంటారు, అంటే ఒక్కసారి దివ్య దృష్టితో చూస్తారు, ఇదేదో అపమృత్యువులా ఉంది, ఎందుకంటే కాలం అయిపోయిన తరువాత ఎవరు ఎప్పుడు వెళ్ళిపోతారో భగవంతుని యొక్క నిర్ణయం, కానీ మరి ఏదో దోషం ఉన్నట్టుంది, అందుకని నేను ప్రయత్నం చేస్తాను అనుకుంటారట మృగశృంగ మహర్షి. ఆయన ఒక మాట చెప్తారు ఆ తల్లిదండ్రులతో, మీరు ఈ శరీరాలను దహనం చెయ్యకండి, వీటిని చాలా జాగ్రత్తగా కాపాడండి, వీళ్ళ ప్రాణాలు ఏవైతే వెళ్ళిపోయాయో శరీరాల్ని విడిచిపెట్టి లోపల జీవుడు ఉంటాడు కదా, మరి ఆ జీవుణ్ణి నేను తీసుకుని వస్తాను. ఎలా తీసుకొస్తారు అంటే మళ్ళీ ఆయన తపస్సు చేసి నేను తీసుకొస్తాను, కానీ అప్పటి వరకు మీరు కొన్ని ఔషధములు, అంటే అప్పట్లో అలా ఉంటూ ఉండేదా అంటే ఉంటూ ఉండేది కాబట్టి అలాంటి ఔషధములు ఏవైతే ఉంటాయో శరీరాలకి పట్టించి వాటిని అలా ఉంచండి, జాగ్రత్తగా కాపాడండి అని ఈ మృగశృంగ మహర్షి తన తపోశక్తి ఏదైతే ఉంటుందో దీనిపైన నమ్మకం అని కాకుండా భగవంతుని పైన నమ్మకం అని చెప్పుకోవాలి. తాను మళ్ళీ కావేరీ నది దగ్గరికి వెళ్ళి అక్కడ పూర్తిగా కంఠం వరకు మునిగి రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేస్తూ సూర్యుణ్ణి అలాగ తీక్ష్ణ దృష్టితో చూస్తూ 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 తాను, యమధర్మరాజే కదా మృత్యుదేవత కాబట్టి మృత్యు స్తోత్రం అన్నది ఒకటి ఉంది. తాను అప్పుడు ఆ స్తోత్రాన్ని అప్పటికప్పుడు, అంటే తను చేసిన స్తోత్రాన్ని మృత్యు స్తోత్రం అంటారు. ఇది నేటికి మనం వింటూ ఉంటాం, చదువుకుంటూ ఉంటాం. అటువంటి ఆ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠిస్తూనే ఉన్నాడు. అయితే యమధర్మరాజు ప్రసన్నమవుతాడు, వస్తాడు. కాకపోతే ఈలోపు ఒక విచిత్రం జరిగింది. ఏ ఏనుగైతే ఇంత పని చేసిందో ఆ ఏనుగు మళ్ళీ ఈ మహర్షి దగ్గరికి కూడా వచ్చింది. ఆ ఏనుగు వచ్చి ఈ మహర్షిని కూడా లాగి ఏదో ఒక రకంగా చంపేద్దాం అనుకుంటుంది. ఎందుకు అంటే అంత క్రూరత్వం ఆ ఏనుగులో ఉందన్నమాట. మళ్ళీ ఈ మహర్షి దివ్య దృష్టితో చూసి ఏనుగు ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది అని ఆ ఏనుగు యొక్క గత జన్మ ఏంటి అన్నది చూశారట. అలా చూసిన తర్వాత కొన్ని విషయాలు ఆయనకి తపశ్శక్తి ఉంది కాబట్టి తెలిసింది. అప్పుడు ఆయన తెలుసుకున్నారు. ఆయన ఏనుగుతో ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఆయన అంటారు, ఈ మాఘ మాసం అందులో స్నాన ఫలితం ఏదైతే నేను పొందానో ఒక 8 రోజుల ఫలితాన్ని నేను నీకు ధారపోస్తాను, నువ్వు ఈ క్రూరత్వాన్ని విడిచిపెట్టు, నేను చెప్పిన మాటలు కొద్దిగా విను అని అంటారట. అయితే ఎప్పుడైతే ఇలా ధారపోస్తున్నాను అని అన్నారో, ధారపోశారో, ఆ ఏనుగుకి అప్పుడు ఏమీ అర్థం కాకపోవచ్చు. కానీ అలా చేసిన వెంటనే ఆ పుణ్యం సంపాదించుకున్న తర్వాత ఈ ఏనుగు స్మృతిలోకి వచ్చింది. అంటే గత జన్మలో ఆ ఏనుగు ఎవరు అంటే ఒక వ్యాపారి అట. ఈ విషయాలు ఈ మృగశృంగ మహర్షి ఆ ఏనుగుతో చెప్తున్నారు. ఇప్పుడు తనకి కూడా అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి. ధర్మగుప్తుడు అనే ఒక వ్యాపారి చాలా ధర్మపరంగానే వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అయితే ఒకానొక సమయంలో ఎవరి ద్వారానో మోసపోయి మొత్తానికి నష్టాలు అన్నవి రావడం మొదలయ్యాయి. ఇలా నష్టాలు వచ్చినప్పుడు మరి ఇప్పుడు కూడా ఎవరు ధర్మాచరణ చేస్తారు అనేటట్టుగా తన బుద్ధి అన్నది మారింది. బుద్ధి మారడం వల్ల ఏం జరిగింది, ఆ వ్యాపారంలో కూడా అన్నీ అటు ఇటు అంటే కల్తీ వస్తువులు అమ్మటము, లేకపోతే ఎక్కువగా ధరలు పెట్టి అమ్మటము, ఇవన్నీ చేస్తూ ఉండేవాట. అంటే మనకి ఈ పురాణంలో వ్యాపారం అన్నది ఎలా చెయ్యాలి అంటే అందరికీ సౌఖ్యాన్ని ఇచ్చే వస్తువులు మాత్రమే విక్రయించాలి, కల్తీలు ఉండకూడదు. అలాగే దానికి ఎంత ధర అవసరమో, ఎంత మాత్రంగా అంటే లాభాలు వస్తాయో అంత మాత్రమే పెట్టాలి, ఎక్కువగా ఉండకూడదు. ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ అధ్యాయంలో చెప్తారు. ఇలా ఈ వ్యాపారం చేసే విధానం ఏదైతే ఉందో ఇది అదుపు తప్పింది. ధర్మగుప్తుడు దాన్ని పక్కన పెట్టాడు. ఇంతేకాకుండా ధర్మ విక్రయం చేశాట, ధర్మాన్ని విక్రయించాట. ధర్మాన్ని విక్రయించడం అంటే ఏమిటి? మనం కొన్ని సందర్భాల్లో దాన ధర్మాలు చేస్తాం. అలా చేసిన తర్వాత అదేదో మన హక్కు అని అనుకుంటాం. కాబట్టి మళ్ళీ ఒక్కొక్కసారి మనకి ఆ వ్యక్తిపై కోపం వచ్చినా, లేకపోతే మనకేదైనా మళ్ళీ మన వస్తువు తిరిగి తీసుకోవాలి అని అనుకున్నా, ఇది నా వస్తువు కదా, నేను ఇచ్చాను కదా అని తిరిగి తీసుకుంటూ ఉంటాం. ఇది చాలా పాపము అని చెప్తారు. దానం అనే పేరుతో ఎప్పుడైతే మనం ఏదైనా వస్తువు లేకపోతే ఏదో ఒక సహాయం చేసేమో తిరిగి ఏమీ ఆశించకూడదో, తిరిగి మళ్ళీ అది తీసుకోకూడదు. కొన్ని ధర్మాలు ఉంటాయి, కొన్ని నియమాలు ఉంటాయి, ఇవి ఖచ్చితంగా మనం పాటించాలి. మరి అలాంటి విషయాలలో దాన్ని విక్రయంగా, అంటే నేను ఇది చేస్తాను, మరి నువ్వు నాకేమి ఇస్తావు, లేకపోతే ఇది నేను చెయ్యను, ఇది నాది అనే భావన ఉండకూడదట. ఇది ధర్మ విక్రయం, ఇది కూడా చాలా పాపం. కాబట్టి ఇలాంటి పాపాలు చేశాడు, అందుకే ఒక మదమెక్కిన ఏనుగు రూపంలో ఇప్పుడు జన్మించాడు అన్న విషయం ఇక్కడ మృగశృంగుడు చెప్తున్నాడు. చెప్పిన తర్వాత ఈ ఏనుగు నమస్కారం చేసి, క్షమించండి, మరి మీ వల్ల ఈ పుణ్యం సంపాదించటం వల్ల నేను మళ్ళీ ఉత్తమ లోకాలకి వెళ్ళిపోతున్నాను అని కృతజ్ఞతా భావనతో తను చక్కగా వెళ్ళిపోయాడు, అక్కడికి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తపస్సు చేస్తూ యమధర్మరాజుని కూడా మెప్పించి యమధర్మరాజు వచ్చేటట్టు చేస్తాడు ఈ మృగశృంగ మహర్షి. యముడు వస్తాడట. వచ్చిన తర్వాత ఎంతగానో మురిసిపోతాడు. ఎంత చక్కని స్తోత్రం చేశావు, అది కూడా అసలు కళ్ళు తిప్పకుండా, అంటే ఆ మాత్రంగా సూర్యుణ్ణి మనం చూసినా మనం ఎక్కువసేపు చూడలేంగా, కానీ అలాగా ఎన్నో రోజులు అలా సూర్యుడి వైపే చూస్తూ చూస్తూ రెండు చేతులు పైకెత్తి చాలా భక్తి శ్రద్ధలతో యముణ్ణి ఆరాధించాడు. కాబట్టి యమధర్మరాజు వచ్చి ఏం వరం కావాలో కోరుకో అన్న వెంటనే, స్వామి మరి ఇలా అక్కడ కన్యలు బావిలో పడి చనిపోయారు, మరి నువ్వు వాళ్ళకి మళ్ళీ ప్రాణం పోయాలి, నీ దగ్గరికి వెళ్ళిపోయారు కదా, వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చాయి అని అడుగుతారు. అయితే ఎందుకు నేను ఆ పని చెయ్యాలి, ఎందుకు వాళ్ళని పంపించాలి అని యమధర్మరాజు అడుగుతున్నారు. అడిగితే మృగశృంగ మహర్షి చెప్తారట, స్వామి వాళ్ళు ఎంతో ధర్మాచరణ చేశారు, అంటే ఇప్పుడు ఏదో ఆ ఒక్కరోజు స్నానం అన్నది కాదు, వాళ్ళు ఎప్పుడూ ధర్మాచరణే చేస్తున్నారు, వాళ్ళు ఎప్పుడూ దానాలు చేశారు, వాళ్ళు ఎప్పుడూ పరమాత్మకు దగ్గరగా ఉన్నారు, అందుకని వాళ్ళు చేసుకున్న పుణ్యం ఎంతగానో ఉంది, ఇదేదో అపమృత్యు దోషంలా ఉంది, అందుకని నువ్వు వాళ్ళని విడిచిపెట్టాలి అని ఎంతో వినయంగా అడుగుతారట. యమధర్మరాజు తలుచుకుంటే మరి ఆయన ఇష్టమేగా, అంటే ఆయనకి నచ్చింది చెప్పే విధానం. ఆయన అన్నారు, సరే ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలు నేను తిరిగిచ్చేస్తాను, ఇంకేమైనా కోరుకో. ఎందుకు అంటే నీ స్తోత్రం ఏదైతే ఉందో, అంటే నన్ను కొలుచుకునే ఈ స్తోత్రం ఏదైతే ఉందో మృత్యు స్తోత్రం నాకు బాగా నచ్చింది, అందులో నువ్వు చెప్పే విధానము, నువ్వు నన్ను ఎలా పిలిచావో నాకు బాగా నచ్చింది, ఇంకేమైనా కోరుకో అంటారు. దీనికి మృగశృంగ మహర్షి, నా మనసులో ఎటువంటి కోరికలు లేవు స్వామి, అయితే ఇన్నిసార్లు అడుగుతున్నావు కాబట్టి ఒక మాట అడుగుతాను, ఏ స్తోత్రంతో అయితే నేను నిన్ను పిలిచానో, నువ్వు వచ్చావో, నా భయం పోగొట్టావో, నాలో ఉన్న దోషాలు పోగొట్టావో, లేకపోతే ఈ అపమృత్యు దోషాలు పోగొట్టావో, అలా ఈ స్తోత్రం ఎప్పుడైనా ఎవరైనా భక్తి శ్రద్ధలతో చదివితే వాళ్ళకి కూడా ఇలాంటి అనుగ్రహాన్నే ఇవ్వు అన్నారట. మనందరి తరపున కోరుకున్నారనమాట. ఖచ్చితంగా నేను ఈ వరం ఇస్తున్నాను అని మాయమైపోతారు యమధర్మరాజు. అందుకే ఈ మృత్యు స్తోత్రం అన్నది ఏదైతే ఉందో ఇది పఠిస్తే దోషాలు పోతాయి, గ్రహబాధలు పోతాయి, ముఖ్యంగా భయం పోతుంది, అనారోగ్యం పోతుంది, అపమృత్యు దోషాలు పోతాయి అని అంటూ ఉంటారు. సరే, యమధర్మరాజు ఇక ప్రాణాలు ఇచ్చేశారుగా. ఇప్పుడు ఈ మృగశృంగ మహర్షి మళ్ళీ చక్కగా తను ఆ ప్రదేశానికి వచ్చి ఆ శరీరాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి నమస్కారం చేస్తున్నప్పుడు మళ్ళీ వాళ్ళు లేచి కూర్చున్నారు. ఇది మనకి ఈ అధ్యాయంలో కనిపిస్తుంది. ముఖ్యంగా ధర్మాచరణ ఎవరు విడిచిపెడతారో, అంటే అనుకూల పరిస్థితుల్లో కాదు ప్రతికూల పరిస్థితుల్లో కూడా ధర్మాన్నే ఎవరైతే పాటిస్తారో, మన దగ్గర ఉన్న సంపదని ఎవరైతే చాలా జాగ్రత్తగా వాడతారో, ధర్మాచరణ కోసం వాడతారో, దాన ధర్మాల కోసం వాడతారో వాళ్ళకి ఎలాంటి దోషాలున్నా పోతాయి అన్నది ఒకటి. ఇంకొకటి, ఎవరైతే ఈ ధనాన్ని దుర్వినియోగం చేస్తారో, లేకపోతే చాలా అధర్మ మార్గంలో సంపాదిస్తూ ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది అన్నది కూడా మనకి ఈ అధ్యాయంలో కనిపిస్తుంది. నమస్తే.